పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో ప్రధాన పోటీ రెండు పార్టీల మధ్యనే ఉంటుంది. అందులో టీఆర్ఎస్ పార్టీ తన అభ్యర్థి కొప్పుల ఈశ్వర్ను దాదాపు ఖరారు చేసింది. ఇక మిగిలిన బీజేపీ, కాంగ్రెస్ లో అందరి దృష్టి కాంగ్రెస్ వైపే ఉంది. టీఆర్ఎస్ పార్టీ మాల వర్గానికి చెందిన కొప్పులను నిలబెడుతోంది. కాంగ్రెస్ పార్టీ మాలను నిలబెడుతున్నదా, మాదిగలకు అవకాశం ఇస్తున్నదా? యథావిధిగా సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకానికి ఛాన్స్ ఇస్తారా, లేదా మాదిగ వర్గానికి చెందిన వారు పెద్ద సంఖ్యలోనే దరఖాస్తు చేసుకున్నారు. అందులో నాలుగైదుగురు పోటీకి రెడీ అయి ఉన్నారు. కాంగ్రెస్ అధిష్టానం ఏ ప్రతిపాదన టికెట్ ఖరారు చేస్తుందనేది ఆసక్తిగా మారింది. కొప్పుల ఈశ్వర్ను ఢీ కొట్టాలంటే కాంగ్రెస్ తీసుకునే నిర్ణయం ఎలా ఉంటుందో చూడాలి అంటున్నారు. ఏ సర్వేల నుండి చేపడుతుంది, ఏ అస్త్రాన్ని వదులుతోంది చూడాలి. పెద్దపల్లి పార్లమెంట్ ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా కొప్పుల ఈశ్వర్ను ఖరారు చేశారు. నిన్ననే సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేత కాంగ్రెస్ పార్టీలో చేరింది విదితమే. దీంతో పార్లమెంటు ఎన్నికల్లో ఎస్సీ సామాజిక వర్గం నుండి మాల, మాదిగ, నేతకాని కులాల నుండి అభ్యర్థులను రంగంలో పెడుతూ వస్తున్నారు. గతంలో రెండుసార్లు నేతకానికి టీఆర్ఎస్ అవకాశం ఇచ్చింది. అందులో గోమాస శ్రీనివాస్ ఓటమి చెందగా ఆ తరువాత పదేళ్లు నేతకాని నుండి వెంకటేష్ విజయం సాధించారు. ఇప్పుడు మాల సామాజిక వర్గం నుండి కొప్పుల ఈశ్వర్ను ఖరారు చేస్తున్నట్లు టీఆర్ఎస్ వర్గాలు ప్రచారం ప్రారంభించాయి. గోదావరి కనికి చెందిన కొప్పుల ఈశ్వర్ అక్కడ గోదావరి కనిలో, ఇక్కడ పెద్దపల్లిలో, ధర్మపురిలోనూ ప్రభావితం చేయగల శక్తి ఉన్న నాయకుడు. దీంతో కొప్పుల ఈశ్వర్ పెద్దపల్లి పార్లమెంట్ టీఆర్ఎస్ అభ్యర్థిగా నిలబెడితే గట్టి పోటీ ఇవ్వడంతో పాటు విజయానికి చేరువవుతామని టీఆర్ఎస్ వర్గాలు భావిస్తున్నాయి. ఇక కాంగ్రెస్ పార్టీ మాత్రం ఈశ్వరుని ఎదుర్కొనే అభ్యర్థిని ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంది. మాల సామాజిక వర్గం నుండి వివేక్ తనయుడు వంశీకృష్ణ టికెట్ అడుగుతున్నారు. నేతకాని నుండి సిట్టింగ్ ఎంపీ వెంకటేష్ నేతకాని, గోమాస శ్రీనివాస్, మాదిగ సామాజిక వర్గం నుండి మాజీ మంత్రి చంద్రశేఖర్, మాజీ ఎంపీ సునకుమారి, ఇంకా గజ్జల కాంతం, పేరిక శ్యామ్, ఓట్ల వరప్రసాద్, రామిండ్ల రాధిక, ఈర్ల సురేందర్, ఆసంపల్లి శ్రీనివాస్, డాక్టర్ అనిల్ ఇలా పెద్ద సంఖ్యలోని మాదిగ సామాజిక వర్గం నేతలు టికెట్ కోసం పోటీ పడుతున్నారు. టీఆర్ఎస్ మాదిరిగా మాల సామాజిక వర్గం నుండి వంశీకృష్ణకు అవకాశం ఇచ్చి కొప్పుల ఈశ్వర్పై రంగంలో దించుతాం. పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో అత్యధిక బలమైన మాదిగ సామాజిక వర్గం నుండి అభ్యర్థిని నిలబెడతారా? రెండో అత్యధిక బలమైన నేతకాని వర్గం నుండి అభ్యర్థిని ఎంపిక చేస్తారా? ఇలా అనేక ప్రశ్నలు కాంగ్రెస్ పార్టీ వైపు చూస్తున్నాయి. మొత్తానికి ఈ లెక్కల్లో ఎవరికి లక్కు దొరుకుతున్నదో చెప్పడం కష్టం. టికెట్ కోసం పోటీ పడుతున్న వారి సంఖ్య కాంగ్రెస్ పార్టీలోనే ఎక్కువగా కనిపిస్తోంది. టీఆర్ఎస్ లో ఎంపీ వెంకటేష్ నేతకాని వెళ్లిపోయిన తర్వాత కొప్పుల ఈశ్వర్ పేరు ఖరారైంది. మొన్నటి వరకు బాల్క సుమన్ కొప్పుల ఈశ్వర్లో ఒకరిని ఎంపిక చేస్తారని ప్రచారం జరిగిన సమయంలో బాల్క సుమన్ ఇటీవల చేసిన చెప్పు ప్రయోగం టీఆర్ఎస్ కు బెడిసికొట్టింది. ఈ కారణంగా బాల్క సుమన్ అభ్యర్థిత్వాన్ని సైతం అధిష్టానం పరిశీలించడానికి కొప్పుల ఈశ్వర్ కు లైన్ క్లియర్ అయింది. ఇక మిగిలింది కాంగ్రెస్, బీజేపీలు. బీజేపీలో పెద్దగా పోటీ లేదు.
ఎస్ కుమార్ తిరిగి మరోసారి అభ్యర్థి కావచ్చు అంటున్నారు. అందరి దృష్టి కాంగ్రెస్ వైపే ఉంది. ఎందుకంటే పెద్దపల్లి పార్లమెంట్లో ఏడుకి ఏడు స్థానాలు కాంగ్రెస్ గెలుచుకున్నది కాంగ్రెస్ ఎమ్మెల్యేలే.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.